తిరుమల స్వామివారు మరియు వెంగమాంబ పూర్తి చరిత్ర. మనం తిరుమలకి వెళ్ళినప్పుడు ఆకలి వేస్తే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ భవనం. ఆ భవనం ఇప్పటికే కొన్ని కోట్ల మంది భక్తులు ఆకలి తీర్చింది. టిటిడి నిత్య అన్నదానం జరిగే ఆ భవనానికి ఏ శ్రీనివాస నిత్య అన్నదానం భవనమో బాలాజీ భవనమో అని కాకుండా వెంగమాంబ పేరు ఎందుకు పెట్టారు? ఇంతకీ ఆమె ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారికి ఆమెకి ఉన్న సంబంధం ఏమిటి అన్న విషయాలు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తరిగొండ వెంకమాంబ అసలు పేరు వెంకమ్మ. ఆమె పుట్టిన ఊరు తరిగొండ. తిరుపతికి పశ్చిమాన వాయలపాడు అనే పట్టణానికి నాలుగు మైళ్ల దూరంలో ఉంటుంది. ఈ తరిగొండ ఊరు ఒకటి వెయ్యి ఏడు వందల ముప్పైవ సంవత్సరంలో కృష్ణయ్య, మంగమ్మ అనే ఇద్దరు దంపతులు ఆ ఊర్లో జీవించేవారు. వారికి ఐదు మంది మగపిల్లలు. వారికి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. కనీసం తమకి ఒక్క ఆడపిల్ల అయినా పుట్టాలని ఆ దంపతులు వెంకటేశ్వర స్వామివారిని మొక్కుకుని నిష్ఠగా పూజించి తర్వాత తిరుమలకి యాత్ర చేస్తారు. ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు భక్తుల కోరికలను కాదంటాడా? ఆయన వారి కోరిక మన్నించడంతో ఒక ముక్త మనోహరమైన ఆడబిడ్డ వారికి జన్మిస్తుంది. ఆ బిడ్డ వెంకటేశ్వరుని వరం వల్ల జన్మించింది కాబట్టి వెంకమ్మ అని పేరు పెట్టారు. ఎదిగే కొద్దీ వెంకమ్మ భక్తి మార్గంలో నడుస్తూ భజనలు చేస్తూ ఉండేది. గంటల కొద్దీ ధ్యానంలో మునిగిపోయేది. ఇక మొదట్లో వారి తల్లిదండ్రులు కాస్త సంతోషించినా ఆ తర్వాత వారికి ఆమె ప్రవర్తన చాలా బాధాకరంగా మారింది. పెళ్లి చేసి వేరే ఇంటికి పంపాల్సిన అమ్మాయి ఇలా ఎంతసేపు గోవిందా గోవిందా అని ఏ పని చేయకుండా కాలక్షేపం చేయడంతో వారికి ఎంతో ఆందోళన కలిగింది. ఊర్లో వాళ్లంతా ఆమెని ప్రత్యేకంగా చూసేవారు. అంటే కాస్త వింతగా చూసేవారు. ఆ నోట ఈ నోట పాకి ఈ వెంకమ్మ ఖచ్చితంగా పిచ్చిదే ఉంటుందని అనుకునేవారు. మరి కొంతమంది అయితే ఈమెకి దెయ్యం పట్టిందేమో అని గుసగుసలాడేవారు. ఇంకొంతమంది అయితే ఈమెకి ఏ భక్తుడో లేక ఏ భక్తురాలో ఆవహించి ఉంటుంది, అందుకే ఇలా పిచ్చి పట్టినట్టు పూజలు చేస్తుంది అని నానా రకాల మాటలు అంటూ ఆమెను దూరం అంటే మామూలు దూరం కాదు. వెంకమ్మ అందగత్తె అయినప్పటికీ మితిమీరిన ఆమె భక్తి గురించి తెలిసిన బంధువులు ఎవ్వరూ ఆమెను పెళ్లి చేసుకోవడానికి వచ్చేవారు కాదు. ఇంకా ఆలస్యం చేస్తే ఆమెకి ఖచ్చితంగా పెళ్లి భాగ్యం కలగదని భావించిన వారి తల్లిదండ్రులు ఆమెకి పెళ్లి చేసే ప్రయత్నాలు మొదలు పెడతారు. వారి ప్రయత్నాలు వెంకమ్మకి చాలా బాధ కలిగించేవి. నాకు పెళ్లి ఏమిటి? ఆ శ్రీనివాసుడే నా భర్త, కాబట్టి మీరు ఈ పెళ్లి ప్రయత్నాలు మానుకోండి అని వెంగమ్మ తల్లిదండ్రులకు చెప్పేది. అలా ఆమె ఎంత చెప్పినా వారు వినేవారు కాదు. వయస్సు మీద ఉన్న ఆ దంపతులు ఆమెకు పెళ్లి చేసి వారి బాధ్యతను పూర్తి చేసుకుని ఆ తర్వాత వారి శేష జీవితం రామ కృష్ణ అంటూ గడిపేయాలని వారి ఆలోచన. చిత్తూరుకి సమీపంలో ఉండే నరంటపాలెంకి చెందిన ఇంజేటి వెంకటాచలపతికి ఇచ్చి వెంకమ్మకి బలవంతంగా వివాహం జరిపించేశారు. దెబ్బ మీద దెబ్బ తగిలినట్టు కలిసి కాపురం చేయకుండానే దురదృష్టవశాత్తు ఆమె భర్త వెంకటాచలపతి మరణిస్తాడు.
ఆమె పరిస్థితి చూసి కొంతమంది అయ్యో పాపం అనుకునేవారు. మరి కొంతమంది ఈమెను చేసుకోగానే అతను చచ్చాడు పాపం అని నానా మాటలు అనుకునేవారు. కాని ఆమె మాత్రం అవేమీ పట్టించుకోకుండా నిత్యం కుంకుమ, గాజులు ధరించేది. ఒక విధవరాలు బొట్టు, గాజులు ధరించడం ఏమిటి అని ఊర్లో వాళ్లు నోళ్లు వెలబెట్టి నానా మాటలు అని ఆమెను చీదరించి బాధ పెట్టేవారు. ఆ మాటలు వినలేని పరిస్థితుల్లో ఏం చేయాలో పాల్పడని వెంకమ్మ తండ్రి ఆమెని ఒక గురువు దగ్గరికి తీసుకెళ్తాడు. ఆయన పేరు రూపావతారం సుబ్రహ్మణ్య శాస్త్రిగారు. గురువుగారు తీర్చిన సందేహాల వల్ల ఆమె భక్తి మార్గంలో మరింత ముందుకు సాగింది. ఆధ్యాత్మికోపాసన వల్ల ఆమె ఒక తపస్వినిగా మారింది. ఆమె నోటి వెంట అలవోకగా మంత్రాలు, పద్యాలు, పాటలు, కవితలు వెలువడేవి. ఆమె ధ్యానంలో ఉండే తన్మయ స్థితిని చూసి ఆమెని అందరూ ఒక యోగినిలా చూడడం మొదలుపెట్టారు. అప్పటినుంచి వారందరూ ఆమెని వెంగమాంబ అని భక్తితో పిలవడం మొదలుపెట్టారు. ఇది చూసి ఓరవలేని కొంతమంది వెంగమాంబ తండ్రైన కృష్ణయ్యని, అతని కుటుంబాన్ని ఊరి నుంచి వెలివేశారు. ఇంతటి కష్టాన్ని కడుపులోనే దాచుకున్నారు ఆ తల్లిదండ్రులు. ఒకనాడు వెంగమాంబ విపరీత భక్తి గురించి పుష్పగిరి పీఠాధిపతులైన శంకరాచార్యుల వారి చెవిన పడింది. ఆయన వెంగమ్మని రమ్మని వేరే వారితో కబురు పెట్టి పంపించారు. వెంగమాంబ పూలు, పండ్లతో కూడిన పల్లెంతో ఆయన దగ్గరికి చేరుకుంటుంది. వాటిని ఆయనకి సమర్పించి పక్కనే నిలబడుతుంది. ఎంతసేపైనా వెంగమాంబ మాత్రం ఆయనకి నమస్కారం పెట్టడం లేదు. దాంతో విసిగిపోయిన పీఠాధిపతులు, అమ్మ వెంగమాంబ, భర్త లేని స్త్రీ సుమంగళిగా పూలు, కుంకుమ ధరించడమా? ఇది మన సాంప్రదాయానికి విరుద్ధం కాదా అని ఆయన అడిగారు. దానికి సమాధానం ఇస్తూ వెంగమాంబ, స్వామి, నా భర్త వెంకటేశ్వరుడు, నేను నిత్య సుమంగళిని. సరే, మీరు చెప్పినట్టు బోర్డు చేయించుకున్నా తిరిగి వెంట్రుకలు రాక మానదు కదా అని తిరిగి ఎదురు ప్రశ్న వేసింది. దాంతో ఆ పీఠాధిపతుల వారికి విపరీతంగా కోపం రాసాగింది. వెంటనే ఆయన, అది సరే, హిందూ ధర్మ పీఠాధిపతులమైన మాకు నీవెందుకు కనీస గౌరవంగా నమస్కారం కూడా చేయలేదు? అంతటి గర్వమా నీకు అని ఆయన అడుగుతాడు. అందుకు సమాధానం ఇస్తూ వెంకమ్మ చాలా ప్రశాంతంగా, స్వామి, మీరు వెంటనే ఆ పీటపై నుండి లేవండి, నేను ఆ పీటకి నమస్కారం చేస్తాను అని అంటుంది. ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కాని పీఠాధిపతుల వారు సంకోచంగానే పీటపై నుండి లేచి నిలబడ్డారు. ఆ తర్వాత వెంగమాంబ ఆ పీటకి రెండు చేతులు జోడించి నమస్కరించిన మరుక్షణమే భగభగమని నిప్పు రవ్వలు ఎగిసిపడ్డాయి. ఒక్కసారిగా ఆ పీటని అగ్ని ఆవహించింది. అతి కొద్దిసేపట్లోనే ఆ పీట భస్మం అయిపోయింది. దాంతో ఆ శంకరాచార్యుల వారికి నోట మాట రాలేదు. ఆయన భయంతో తేరుకోలేని స్థితిలో అలానే ఉండిపోయారు.
తర్వాత కాస్త కుదుటపడి వెంగమాంబని తదేక చూస్తూ ఉండిపోయాడు. ఆయనకేదో అర్థమైనట్లుగా అనిపించింది. ఉన్నట్లుండి ఒక్కసారిగా ఏదో మాట్లాడటం ప్రారంభించాడు. ఈమె దైవాంశ సంభూతురాలు, మహాయోగిని. ఈమెకి కట్టుబాట్లు నేర్పడం అన్నది మన మూర్ఖత్వం. ఈ పరమయోగిని తనకు నచ్చినట్లుగా ఉండనివ్వండి, అదే మీకు మంచిదని చెప్పి ఆయన వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. పిచ్చిదనుకున్నవారు ఆమెను ఆ పీఠాధిపతి పొగడడంతో అక్కడున్న ఆ జనాలకి ఏమాత్రం నచ్చలేదు. ఆమెను ఎలాగైనా అవమానించాలి అనుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? వెంకటేశ్వర స్వామివారి పరమ భక్తురాలైన వెంగమాంబను ఊర్లో వాళ్లు దారుణంగా అవమానించారు. జుట్టు పట్టుకుని లాక్కుని వచ్చి బయట విసిరేశారు. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఆమెని కాపాడేవారే లేరా? వెంకటేశ్వర స్వామివారి భక్తురాలైన వెంకమాంబకి చిన్నతనంలోనే ఆమె తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేశారు. పెళ్లి చేసిన కొన్ని రోజులకే ఆమె భర్త చనిపోతాడు. ఆమె పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. బాధని భరిస్తూ భర్త చనిపోయాక తన ఊర్లో ఉండే నరసింహస్వామివారి ఆలయానికి వెళ్తూ ఆ స్వామిని ఆరాధిస్తూ ప్రతిరోజు ధ్యానంలో గడిపేది. వెంగమాంబ ఆమె విధవరాలు కనుక రోజు ఆమె గుడికి వెళ్తుంటే ఊర్లో వాళ్లకి ఒళ్ళు మండేది. ఆమె ఎదురొస్తే చీదరించేవారు, అవమానించేవారు. ఒకరోజు వెంగమాంబ ఆ గుడిలో ఆంజనేయ స్వామివారి విగ్రహం వద్ద ధ్యానం చేసుకుంటూ ఉంటుంది. ఆమె వద్దకు హఠాత్తుగా కొంతమంది అర్చకులు వచ్చి ఆమె జుట్టు పట్టుకున్నారు. జ్ఞానభంగమైన వెంగమాంబకి వాళ్లు ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కాలేదు. ఆమెను జరజర ఈడ్చుకుంటూ వెళ్లి బయట విసిరిపడేశారు. నీ మొహం చూడడమే మహాపాపం అనుకుంటుంటే మళ్లీ నీకు ధ్యానం ఒకటా పాపిష్టిదానా, ఎవ్వరికీ కనపడకుండా ఏ గుడికో గోపురానికో పోయి తగలడక మా ప్రాణం తీస్తున్నావు కదే అనగానే మొదట ఆమెకి కోపం వచ్చినా పాపం భరించింది. ఏ దైవమో ఆ అర్చకుని చేత ఈ మాటలు అనిపించాడు అని భావించి ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా వెంగమాంబ దట్టమైన అరణ్య మార్గం గుండా తన నడక సాగించింది. తనకే తెలియకుండా తన అడుగులు తిరుమల కొండ వైపు తీసుకెళ్తున్నాయి. కొండలు దాటింది, గుట్టలు దాటింది, వాగులు దాటింది, సెలయేర్లు దాటింది. చివరికి ఒక చోట వచ్చేసరికి ఆమె అడుగులు ముందుకు కదలడం లేదు. అంతవరకు ఆమె అటువంటి అద్భుతమైన కొండని ఒక్కసారి కూడా చూడలేదు. ఎవరినో అడిగి తెలుసుకోగా తనకి అర్థమైంది, తాను చేరుకున్నది ఆ మహిమాన్వితమైన తిరుమల కొండ అని. ఎంతటి మహద్భాగ్యం! ఎక్కడికి వెళ్లాలో తెలియని వెంగమాంబని తన దగ్గరికి రప్పించుకున్నాడు ఆ శ్రీనివాసుడు. ఆ అద్భుతమైన ప్రాకారాలను, గోపురాలను, మాడవీధులను చూసి మైమర్చిపోయింది వెంగమాంబ. మొట్టమొదటగా స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి ఆమెకి నోట మాట రాలేదు. అదే స్థితిలో ఉండిపోయింది. అలా రోజూ స్వామిని దర్శించుకుంటూ సేవించుకునేది వెంగమాంబ. అసలు క్రూర మృగాలు తిరిగే దట్టమైన అడవి అది. రాత్రి అయితే ఎముకల కొరికే చలి. దిక్కుమొక్కు లేని ఒక ఆడబిడ్డ మొదట కొన్ని రోజులు మెట్లపైనో మండపాల్లోనో తల దాచుకుంటూ వచ్చేది.
తన పరిస్థితి చాలా కఠినంగా మారింది. స్వామిని దర్శించుకుని, స్వామి నిలువ నీడలేనిదానని, నన్ను నీవే కాపాడి నాకు ఒక నివాస స్థానాన్ని కల్పించు స్వామి అని మనసారా వేడుకుంది వెంగమాంబ. అలా ఆ రోజు గడిచింది. నిద్రిస్తున్న వెంగమాంబ కలలోకి ఆ శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు. నా భక్తురాలుగా ఇక్కడిదాకా నిన్ను రప్పించుకున్నాను. కాని నీకు నివాసం కల్పించాలంటే నీవు అలివేలు మంగమ్మని ఒప్పించాలి అని స్వామివారు కలలో చెప్తాడు. వెంగమ్మ నిద్రమేలుకుని చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇదంతా ఆ స్వామి అనుగ్రహమే అనుకుని ఆ అలివేలు మంగమ్మని ప్రార్థించింది. భక్తురాలు అమ్మ నాకు నీవే దిక్కు అని కోరుకుంటే అమ్మ కాదనగలదా? అమ్మవారు తన సమ్మతాన్ని శ్రీవారికి తెలిపిందో ఏమో, అప్పట్లో శ్రీవారి అంతరంగిక భక్తుడైన హతీరాజు శిష్య పరంపరలో మహంతు మఠానికి అధిపతి అయిన ఆత్మ రామదాస్కి ప్రేరణ కలిగించాడు. స్వామివారి ప్రేరణ వల్ల రామదాసుకి నిద్ర పట్టలేదు. ఆ తల్లి వెంగమాంబ పైన ఎనలేని జాలి, దయ కలిగింది. ఆయన మనసు మనసులా లేదు. ఏదో ఒకటి ఆమెకు చేయాలి అనుకున్నాడు. ఆయన వెంగమాంబ దగ్గరికి వెళ్లి, అమ్మా, భగవత్ సంకల్పం ఏమిటో కాని మీకు దివ్యమైన తిరుమల కొండపైన నివాసం కల్పించాలన్న సంకల్పం కలుగుతుంది. దయచేసి నా మాట కాదనక నా ద్వారా సమకూరుస్తున్న సదుపాయాన్ని స్వీకరించి స్వామిని సేవించుకో తల్లి అని అనగానే వెంగమాంబ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. స్వామియే తన వెంట ఉన్నాడన్న ధైర్యం ఆమెకు కలిగింది. శ్రీవారి తూర్పు మాడ వీధి చివరన ఈశాన్యంలో రాతి రథం పక్కన ఒక పూరి గుడిసెను కట్టి ఇచ్చాడు. ఆత్మ రామదాసు వకుళామాత పేరు మీదగా ఒక పడి బియ్యం, ఇతర సరుకులు ఆమెకు ప్రతిరోజు వెళ్లేటట్టుగా మహంతు ఆత్మ రామదాసు తీర్మానించాడు. రోజంతా ఆలయంలో గడపడం. ఆలయం మూసాక మాత్రమే తన కుటీరానికి వచ్చి వండి ముందు స్వామివారికి నివేదించి ఆ తర్వాత తాను తినేది వెంగమాంబ. ఆమెకి ఎప్పుడూ ఆ శ్రీవారిపైనే చింత. అంతలో ఆమెకి ఆ శ్రీనివాసునికి రోజు ఉపయోగించే పూలమాలలను తానే తయారు చేయాలని అనిపించింది. అందుకోసం తన కుటీరానికి వెనుక వైపున ఒక తులసీ వనాన్ని పెంచడం కోసం ఒక దిగుడు బావిని చాలా కష్టం మీద త్రవ్విస్తూ తాను కూడా రోజు మొత్తం పనిచేసేది. కాని ఆ బావికి దిగువన ఒక విశాలమైన బండ అడ్డు వచ్చింది. అయ్యో, ఏమిటి ఇలా జరిగింది? నా శ్రీనివాసునికి పూలమాల వేసే భాగ్యం నాకు లేదా అని దిగులుగా కూర్చుంది వెంగమాంబ. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని పూజా కైంకర్యానికి ఈ చిన్న బండ అడ్డు తగలగలదా అని అనుకుని ఏదో తోచినట్టుగా బావిలోకి వెళ్లి ఆ గంగా భవానిని మొక్కుకుంది. కాసేపటి తర్వాత పైకి రాగానే ఒక్కసారిగా ఆ బండ బల్లున పగిలింది. ఆ గంగా భవానీ రాయిని చీల్చుకుంటూ పైకి ఎగిసింది. అడవి నుండి నీరు పైకి వస్తూ ప్రజల కళ్ల ముందే ఆ బావి నిండిపోయింది. ఏమిటి ఈ అద్భుతం అని జనాలు ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం? ఎలా ఎలా అని ఒక అనిర్వచనమైన భావానికి లోనయ్యారు.
ఇప్పటికీ ఆ బావి తిరుమలలో అలానే ఉంది. పాప వినాశనానికి వెళ్లే దారిలో శ్రీవారి ఏనుగుల శాలకి దగ్గరలో ఆ బావి ఉంది. ఇప్పటికీ టిటిడి వారు తోటలు పెంచడానికి ఆ బావిలోని నీటినే ఉపయోగిస్తున్నారు. మరి ఈసారి మీరు కూడా తిరుమలకి వెళ్ళినప్పుడు ఆ బావిని కూడా చూసేయండి. తిరుమలలో ఒకనాటి బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారి రథం సరిగ్గా ఆ భక్తురాలి ఇంటి ముందు ఆగిపోయింది. వందల మంది భక్తులు, అధికారులు, అర్చకులు కలిసి ఎంత లాగినా రథం అడుగు కూడా కదలలేదు. వారికి అర్థమైపోయింది, ఇది ఆ శ్రీనివాసుని మహిమేనని. ఇంతకీ ఏం జరిగింది? ఎవరి తప్పు వల్ల ఆ రథం కదలడం లేదు? ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అది బ్రహ్మోత్సవాల సమయం. శ్రీవారిని అర్చకులు అత్యంత విశిష్టమైన వజ్ర వైడూర్యాలతో కూడిన బంగారు ఆభరణాలతో అలంకరించారు. రంగురంగుల పూలమాలలతో శోభాయమానంగా వెలిగిపోతూ కనిపిస్తున్నారు స్వామివారు. ఆ సమయంలో ఎక్కడి నుండో వచ్చి స్వామి కోసమే పరితపించిపోతూ తిరుమలలో ఉంటున్న వెంగమాంబ పూలమాలతోనూ హారతి తట్టతోనూ వచ్చి కర్పూర నీరాజనాన్ని సమర్పించింది. భక్తితో స్వామివారిని అలా చూస్తూ మైమరిచిపోయింది వెంగమాంబ. నిజానికి స్వామివారి పరమ భక్తురాలైన వెంగమాంబ ఒక వితంతువు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది అప్పట్లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీచే నియమించబడిన ప్రభుత్వ అర్చకులు, ఎంత భక్తురాలు అయితే మాత్రం ఏమిటి ఈ వింత? ఒక వితంతువు వెంకటనాథుడికి హారతి ఇవ్వడమా? తగుదునమ్మా అని అర్చకుల మించి తానే అర్చకురాలైంది. సిగ్గు లేకపోతే సరి. అయ్యో అయ్యో అయ్యో, ఎంత అపచారం చేశావు నువ్వు! ఆ నిత్య కళ్యాణుడైన శ్రీనివాసుని పూజించకపోతే ఎవరికి నష్టమట. రేపటి నుండి ఈమెని ఆలయంలోకి రానియకపోతే సరి అని ఆమెని నోటికి వచ్చిన మాటలు అన్నారు ప్రభుత్వ అర్చకులు. ఇది విన్న వెంగమాంబ మనస్సు తల్లడిల్లిపోయింది. ఆమెకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. దిగాలుగా బరువెక్కిన గుండెతో తన ఇంటికి చేరుకుంది. నేను ఆలయానికి వెళ్లడం వల్ల వారి మనసు నొప్పించినట్లయితే ఇక ఆలయానికి వెళ్ళకపోవడమే మంచిదేమో. ఇక నుండి స్వామివారికి హారతి ఇవ్వనుగాక ఇవ్వను. కాని ఆ స్వామివారిని చూడకుండా ఎలా ఉండగలను? ఇదంతా నా దురదృష్టం అని వెంగమాంబ బాధపడింది. ఆనంద నిలయంలో ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు వెంగమాంబ కర్పూర హారతి కోసం వేచి చూస్తున్నాడు. ఒక వారం గడిచింది. ఇంకా వెంగమాంబ రావడం లేదు. అర్చకులు ఆమె రాకపోవడంతో చాలా సంతోషపడ్డారు. తమలో తామే వెకిలి నవ్వు నవ్వుకుంటూ సంబరపడిపోయారు. వెంగమాంబ గుడివైపు ఎప్పుడు అడుగులు వేస్తుందా, హారతి ఎప్పుడు ఇస్తుందా అని వేచి చూస్తున్నాడు ఆ వైకుంఠనాథుడు. ఇక తానే వెళ్ళాలి అనుకున్నాడో ఏమో, మరునాడు బ్రహ్మోత్సవాలలో ఆఖరి రోజు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ శ్రీనివాసుడు రథంపై బయలుదేరాడు. అశేషమైన జనవాహినిలో రథ చక్రాలు కదులుతుండగా రథంపై చిరునవ్వు నవ్వుతూ ఆ శ్రీనివాసుడు భక్తులను అనుగ్రహిస్తున్నాడు. రథం దక్షిణ పశ్చిమ మాడవీధుల్లో అంతరాయం లేకుండా సాగిపోయింది. ఇంతకీ ఆ శ్రీనివాసుడు ఆ రథ చక్రాలను ఎక్కడికి కదిలిస్తున్నాడో, ఉత్తర మాడవీధిలో తేరు ముందరికి సాగుతూ ఉన్న ఫలంగా ఒక్కసారిగా పరమ భక్తురాలైన వెంగమాంబ ఇంటి ముందు రథం ఆగిపోయింది.
రథాన్ని లాగేవారు ఇంకాస్త గట్టిగా లాగడం మొదలుపెట్టారు. కాని ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. అర్చకులు, ఆలయ అధికారులు తాడుపై చేతులేసి తమ బలాన్ని ప్రదర్శించారు. అయినా కదలలేదు. ఇక యాత్రికులు, తిరుమల వాసులు కలిసి ఒకటికి పది చేతులు జోడై తమ శక్తికి మీరి లాగారు. మళ్లీ మళ్లీ లాగారు. అయినా ఎంత ప్రయత్నించినా ఇంచు కూడా కదలలేదు ఆ రథం. ఆశ్చర్యంతో అందరూ రథం వైపు చూశారు. అది వారికి మేరు పర్వతంలా కనిపించింది. వారిలో కొందరు పెద్దలు ఏ భక్తునికో మహానుభావునికో మనసు నొప్పించడం వల్ల ఈ రథం కదలడం లేదేమో అనిపిస్తుంది అని అన్నారు. అది విన్న అర్చకులు వారం రోజుల క్రితం తాము దుర్భాషలాడి తరిగొండ వెంగమాంబను ఆలయానికి రానీయకుండా చేశాం కదా అన్న విషయం స్ఫురణకు వచ్చింది. రథం కూడా సరిగ్గా వెంగమాంబ ఇంటి ముందే ఆగిపోయింది కనుక వారికి అర్థమైపోయింది. వెంటనే పరుగు పరుగున వెంగమాంబ దగ్గరికి వెళ్లి సాష్టాంగ నమస్కారాలు చేసి, తల్లి మమ్మల్ని క్షమించు, నువ్వు వచ్చి కర్పూర హారతి ఇస్తేనే రథం కదులుతుంది, దయచేసి మా మాట కాదనకు తల్లి అనగానే ఆ తల్లి వెంగమాంబ మారు మాట్లాడకుండా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దగ్గరికి చేరి, స్వామి, ఈ రథాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా కదలనీయండి స్వామి, వేలమంది భక్తులు మీకోసం వేచి చూస్తున్నారు అని మొక్కుకొని హారతి ఇవ్వగానే అప్పటిదాకా ఎంత లాగినా కదలని రథం ఆ తల్లి కర్పూర నీరాజనమివ్వగానే రథం ఒక్కసారిగా సునాయాసంగా ముందుకు కదిలింది. ఈ అద్భుతాన్ని చూసిన భక్తులు గొంతెత్తి ఒక్కసారిగా గోవిందా, ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అని బిగ్గరగా అరుస్తూ బిరబిర కదిలారు. ఆనాడు అక్కడున్న వేల మంది భక్తులు ఈ అద్భుతానికి సాక్షులు. ఆనాటి నుండి అర్చకులు వెంగమాంబ వచ్చేవరకు వేచి మరి ఆమె చేత కర్పూర నీరాజనాన్ని స్వామివారికి ఇప్పించేవారు. ఇది జరిగిన కొద్ది రోజులకి ఒకనాటి సాయంత్రకాలంలో మామూలుగానే హారతి పల్లెంతో ఆలయంలోనికి వెళ్ళింది వెంగమాంబ. హారతి ఇస్తున్న సమయంలో ఆమె ఒక అద్భుతాన్ని చూసింది. స్వామివారి మూల విరాన్మూర్తిలో ఆమెకి దశావతారాలు కనిపించాయి. తన కళ్లని తానే నమ్మలేకపోయింది వెంగమాంబ. అది ఒక సంపూర్ణ దర్శనం. వెంగమాంబ జీవితం ధన్యమైపోయింది. ఆనాటి నుండి వెంగమాంబ కర్పూర హారతి లేనిదే రానిదే ఆలయం మూసి వేయకూడదని, కర్పూర హారతి అయ్యాక మరే హారతి ఇవ్వకూడదని సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే అర్చకుల కలలో అర్చకాముఖంగా ఆవేశించి ఆదేశించారట. అప్పటి నుండి ఏకాంత సేవ సమయంలో ముత్యాల హారతి అయ్యాక శ్రీవారి ఆలయం మూసివేయబడుతుంది. ఆ తర్వాత కాలంలో కూడా ముత్యాల హారతి కొనసాగించేందుకు వెంగమాంబ తన చెల్లెల కూతురైన మంగమ్మని దత్తతగా స్వీకరించింది. ఇప్పటికీ ఆ కుటుంబం వారే వెంగమాంబ పేరుతో స్వామివారికి ఏకాంత సేవ సమయంలో కర్పూర హారతి సమర్పిస్తారు. మనిషి తలుచుకుంటే దక్కే అదృష్టమా ఇది? ఖచ్చితంగా కాదు. ఆ కరుణామయుని అనుగ్రహం ఇలా ఎంతమందికి దక్కుతుంది? రక్తం కక్కుతూ ఆ అర్చకులు, అతని బంధువులు కుప్పకూలిపోతున్నారు. చెవుల నుండి రక్తం, ముక్కుల నుండి రక్తం. ఆ రక్తపు మడుగుల్లో మరణావస్థలో ఒకడు కాళ్లు ఈడ్చుకుంటూ వచ్చాడు.
అసలు ఏం జరిగింది వారికి? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? తిరుమలలో జరిగిన ఈ యథార్థ సంఘటనని ఆఖరి వరకు చూడండి. వెంకటేశ్వర స్వామివారి పరమ భక్తురాలైన వెంగమాంబ తీరిక సమయంలో ఒక చదునైన బండపైన కూర్చుని స్వామివారి గురించి కవితలు అల్లేది. మధురంగా పాటలు పాడుతూ కాలక్షేపం చేసేది. ఆమె ఎక్కడో బండపైన కూర్చుని విష్ణు పారిజాతం పాట పాడుతుంటే దూరంలో ఉన్నవారు ఆమె సన్నని మృదు మధురమైన గంధర్వ గాత్రాన్ని విని ఆమె చెంతకు పరుగు పరుగున చేరి ఏదో తెలియని మాయలో కాసేపు మునిగిపోయేవారు. అంతటి అద్భుతమైన గాత్రం ఆమెది. వెంగమాంబ రాస్తున్న రచనల వల్ల, కవితల వల్ల, ఆమె పాడే పాటల వల్ల ఆమెపై తిరుమల వాసులకి భక్తులకి ఎనలేని భక్తి ప్రవర్తలు ఏర్పడ్డాయి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే ఆమెతో మాట్లాడేవాడు, ఆమె పాటలు వినేవాడు, పరవశించి నాట్యం కూడా చేసేవాడట అని చెప్పుకునేవారు. ఇది ఆ చెవిన ఈ చెవిన పడి అందరికీ తెలుస్తూ వచ్చింది. ఆమెను కారణ జన్మురాలుగా భావించి భక్తులు ఆమెను చూడకుండా తిరుమల నుండి వెళ్లేవారు కాదు. స్వామిని అడిగినట్లే నానా కోరికలు అడిగేవారు. ఆమె కూడా ఓపికగా వినేది. వెంగమాంబ చిన్న కుటీరంలో నివసిస్తుందన్న విషయం తెలుసుకున్న తాళ్లపాక వంశస్థులు ఆమెకు ఒక ఆశ్రయాన్ని కల్పించాలి అనుకున్నారు. పైగా ఆమె కూడా తమ నందవరీక బ్రాహ్మణ శాఖకు చెందిన ఆమెగా గుర్తించి తాళ్లపాక వారు చాలా సంతోషించి ఉత్తర మాడ వీధిలో వరాహస్వామివారి ఆలయం వెనుక భాగాన వారు నివాసం ఉంటున్న ఇంట్లో ఆమెకు ఉండడానికి ఉచితంగా కొంత భాగాన్ని ఇచ్చారు. అంతటి గొప్ప హృదయం ఆ తాళ్లపాక వారిది. అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ ఉండేది. ఆలయంలో పూజలకి మిగిలిన పనులకి తమకు అనుకూలంగా ఉండే చాలామంది అర్చకుల్ని వారు తిరుమల ఆలయంలో నియమించారు. అందులో ఒకరు అక్కారాం దీక్షితులు. ఆయన ఆ ఆలయానికి అప్పట్లో ప్రధాన అర్చకులు. మితిమీరిన అహంకారం, డబ్బు, గర్వం, బంధుబలం, ఇంకా సరిగ్గా చెప్పాలంటే సర్కార్ వారి సహకారం ఆయనకి మెండుగా ఉండేది. ఇంకా ఆయన్ని ఎవరు ఆపగలరు చెప్పండి. అలాంటి ఆయన వెంగమాంబ ఇంటి పక్కనే ఉండేవాడు. ఆయనకి వెంగమాంబ అంటే అస్సలు పడదు. ఎందుకంటే ప్రధాన అర్చకులైన తనకే అంతటి పేరు ప్రఖ్యాతులు రాలేదు, ఈమెకు ఎలా వస్తుంది అన్న అక్కసు ఆమెని చీదరించుకునేవాడు. ఊరి నుంచి వెలివేసిన ఆమె ఇక్కడ మహాభక్తురాలుగా పేరు పొందుతుందట. ఒక విధవరాలు పూలు ధరించి పూజలు చేస్తుందట. ఛీ దరిద్రం! పైగా తాళ్లపాకవారు ఆమెకు ఆశ్రయం ఇవ్వడమా అని ఆమెకు వినపడేటట్లుగా అక్కారం దీక్షితులు ఆమెను అవమానించేవాడు. అవన్నీ విని కూడా మౌనంగా భరించేది వెంగమాంబ. ఇది చాలదు అన్నట్లు స్వామి పూలమాల కోసం పెంచుతున్న వెంగమాంబ ఇంటి పెరడులోని తులసివనంలో తన బంధువుల చేత ప్రతిరోజు ఉదయం సాయంత్రం భోజనం చేసిన ఎంగిలి విస్తరాకులను వేయించేవాడు. వెంగమాంబ బాధ అంతా తనని అవమానించడానికి వేసిన ఎంగిలి విస్తరాకుల గురించి కాదు, ఆ వనంలోని తులసీ దళాలు ఇక స్వామివారి పూలమాలలో ఉపయోగించలేను కదా అని గొంతుదాకా వచ్చిన బాధని దిగమింగుకుని భరిస్తూ వచ్చింది. రెండు మూడు సార్లు చెప్పి చూసింది. అయ్యా, నేను ఆ శ్రీనివాసుని కోసం ఈ తులసీ వనాన్ని పెంచుతున్నాను. మీ వాళ్లు భోజనం చేశాక ఎంగిలాకులను విసిరి తులసి వనంలో వేస్తున్నారు. దయచేసి వారిని అలా చేయొద్దని చెప్పండి అని వెంగమాంబ అకారం దీక్షితుల్ని కోరుకుంటుంది. కాని కుక్కతోక వంకర అన్నట్లు ఆమె చెప్పిన తర్వాత కూడా ఇంకా నాలుగు ఆకులు ఎక్కువ వేయించేవాడు ఆ అహంకార అర్చకుడు. ఒకనాడు వెంగమాంబ తిరుమల ఆలయంలోని శ్రీనివాసుని పూజించుకుని ప్రసాదాలు స్వీకరించి ఒక అలౌకికమైన ఆనందంతో ఇంటికి చేరుకుంటుంది. తన పెరట్లో కూర్చుని మిలమిలా ప్రకాశిస్తున్న ఆ ఆనంద నిలయ శిఖర విమానాన్ని చూస్తూ ధ్యాన స్థితిలోకి చేరుకుంటుంది వెంగమాంబ. మాటల్లో వర్ణించలేని అనుభూతికి లోనే ఆమె కళ్లల్లో నుండి ఆనంద భాష్పాలు రాలుతున్నాయి. సరిగ్గా అదే సమయంలో అక్కారం దీక్షితులు, అతని బంధుగణాలు పీకలదాకా తిని బేవుమంటూ ఎంగిలి విస్తరాకులను వెంగమాంబ ఇంటి పెరడులోకి విసిరివేశారు. సరిగ్గా ఆ విస్తరాకులు వెంగమాంబ మీద పడ్డాయి. దాంతో ఆమెకి ధ్యాన భంగమైంది. ఆమె ఒళ్లంతా ఎంగిలి మెతుకులతో, ఆహార పదార్థాలతో నిండిపోయింది. ఇంత జరిగాక కూడా వెంగమాంబ అయితే ఊరుకునేదేమో కాని ఆమె ఒంట్లోకి క్షణాల్లో ఆ వెంకటేశ్వరుడే ఆవహించాడు. వెంటనే వెంగమాంబ కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమె ఒళ్లంతా కోపంతో ఊగిపోయింది. కనుబొమ్మల చురుకుమీద ఏకదాటిగా అకారం దీక్షితులను చూస్తూ, ఓరి పాపి, నేటితో నీ వంశం నేటితో కుప్పకూలిన వృక్షం వలె నశింతురుగాక అని శపించింది. ఆ శాపశక్తి క్షణాల్లో వ్యాపించింది. అకారం దీక్షితుల నవముఖం చెదిరింది. మరో క్షణంలోనే ఒక్కొక్కరు రక్తం కక్కుతూ పిట్టల్లా రాలిపోతున్నారు. యమపాశాలు వారి ప్రాణాలు హరించేస్తున్నాయి. చెవుల నుండి, ముక్కుల నుండి రక్తం చిందుతూ గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడుతున్నారు. వారిలో అర్చకుల వారి కుమారుడు ఒకడు అలానే కాళ్లు విడుచుకుంటూ మరణావస్థలో వెంగమాంబని చేరుకుని అమ్మ కాపాడు, అమ్మ అంటూ శరణు వేడాడు. ఆ ఒక్క పిలుపుతో వెంగమాంబకి స్పృహ వచ్చింది. ఒక్కసారి శపించాక దాన్ని వెనక్కి తీసుకోలేరు కాబట్టి ఆమె శాప తీవ్రతను తగ్గించబోయి, ఇప్పటి నుండి మీ వంశంలో ఒక్కొక్కరే మిగులుగాక అని అతన్ని కాపాడింది. బతుకు జీవుడా అంటూ అతను బ్రతికి బట్ట కట్టాడు. ఆనాటి నుండి తిరుమల శ్రీవారి అర్చకుల ఇంట్లో ఒక్కరు మాత్రమే వంశం కొనసాగుతున్నదట. ఇది నిజంగా నమ్మలేని సంఘటన కాదు, కాని ఇది యథార్థ సంఘటన. కౌసల్య సుప్రజా రామ అంటూ తెల్లవారు జామున అర్చకుల సుప్రభాత పఠనం మొదలైంది. వెంగమాంబ నుండి స్వామివారు తప్పించుకుపోతుండగా స్వామివారి పట్టు పీతాంబరాన్ని వెంగమాంబ గట్టిగా పట్టుకుని లాగుతుంది. ఆలయ తలుపులు తెరిచే లోపు స్వామివారి ఆలయంలో ఉండాలి. కాని ఇక్కడ వెంగమాంబ వదలడం లేదు. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? వెంగమాంబ స్వామిని ఎందుకు వదలడం లేదు? ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లిపోదాం. తిరుమలలో కొంతమంది అర్చకులకి అప్పట్లో వెంగమాంబ అంటే పడేది కాదు. ఆమె ఇంటికి ఆ శ్రీనివాసుడే వెళ్లి సేద తీరుతాడు అంటే చాలామంది నమ్మేవారు కాదు.
కాని ఆమె ఎప్పుడూ ఎవరికీ ఈ విషయాన్ని నిరూపించుకోవాలి అని అనుకునేది కాదు. నిజానికి ఆ స్వామివారి గుడి మూసేశాక వెంగమాంబ ఇంటికి ప్రతిరోజూ వెళ్లేవారట. ఒకరోజు రాత్రి ఆలస్యంగా వచ్చిన స్వామికి సేద తీరుస్తూ పాదసేవ చేస్తూ వెంగమాంబ, స్వామి గోవిందా, ముల్లోకాన్ని ఏలే జగన్నాయక, నాదొక చిన్న మనవి వింటారా అని అడుగుతుంది. అందుకు స్వామివారు చిన్ని కృష్ణయ్యలా తల ఊపుతూ సరే అంటాడు. నీవు రోజు ఆలయం మూసాక వచ్చి మళ్లీ సుప్రభాత సమయానికి అంతా వెళ్లిపోవడం నేను సహించలేకున్నాను స్వామి. నీవు ఎప్పుడూ నాతోనే ఉండాలన్న చిన్న మనవి అని పెద్ద కోరిక కోరుతుంది వెంగమాంబ. అంత పెద్ద కోరికకి కాస్త ఆలోచనలో పడిన స్వామివారు, వెంగమాంబ, అది ఎలా సాధ్యమవుతుంది? నాకు నీలాంటి భక్తులు ఈ జగత్తులో ఎంతో మంది కదా. అంతేకాకుండా ఎక్కడెక్కడి నుండో నానా వ్యాస ప్రయాసలు ఓర్చుకుంటూ నా సన్నిధికి నిత్యం వస్తున్న యాత్రికులకి, భక్తులకి, మిగిలిన వారందరికీ నా సాన్నిధ్యాన్ని ప్రసాదించాలి కదా. మరి నీవే ఆలోచించు, అది ఎలా వీలవుతుంది అని బదులిచ్చి చిరునవ్వు నవ్వుతాడు ఆ శ్రీనివాసుడు. అంతలో వెంగమాంబ, నీ మాయమాటలు నా దగ్గర కట్టిపెట్టవయ్యా. నా దగ్గర నీ కళ్లబొల్లి మాటలు చెల్లవు. ఆది మధ్యంత రహితుడవి, సత్తా మాత్ర శరీరాడవు, స్వయం ప్రకాశుడవు, జగదీశ్వరుడవు, సర్వాంతర్యామివు, ఎందెందు వెతికినా అందందు కలవాడవు. నీవు లేని అణువు కాని ప్రదేశం కాని ఉన్నాయా? అందువల్ల నీ దొంగ మాటలు కళ్లబొల్లి మాటలు కట్టిపెట్టవయ్యా స్వామి. నీవు అంతటా ఉంటూ నాకు నీ సాన్నిధ్యాన్ని ప్రసాదించాల్సిందే అని వెంగమాంబ పట్టుపట్టింది. ఇక శ్రీనివాసునికి ఏం చేయాలో పాలుపోలేదు. అది కాదు వెంగమాంబ అని సరి చెప్పడానికి ప్రయత్నించాడు. కాని వెంగమాంబ వినేలా కనిపించలేదు. భక్తురాల్ని బాధ పెట్టడం ఇష్టం లేక ఆయన ఆమె దగ్గర నుంచి తప్పించుకోవాలి అనుకున్నాడు. అది గమనించిన వెంగమాంబ స్వామివారి పట్టు పీతాంబరాన్ని గట్టిగా పట్టుకుంది. సరిగ్గా అదే సమయంలో స్వామివారి బంగారు వాకిలి దగ్గర కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటూ అర్చకుల సుప్రభాత పఠనం ప్రారంభించారు. ఇంక తప్పదు, ఎలా అయినా స్వామివారు తప్పించుకోవాల్సిందే. ఒక్కసారిగా అక్కడి నుంచి మాయమై ఆనంద నిలయంలో ప్రత్యక్షమయ్యాడు ఆ శ్రీనివాసుడు. కాని వెంగమాంబ పట్టుకుని ఉన్న పట్టు పీతాంబరం చిరిగి ఆమె చేతిలో కొంత భాగం మిగిలిపోయింది. స్వామివారు బంగారు వాకిలి తెరిచి లోపలికి వెళ్లిన అర్చకులు శ్రీవారి మూల వీరామూర్తిని, ఆపద మస్తకాన్ని చేతులారా కనులారా సేవించుకున్న తర్వాత పరిశీలించి చూడగా అందులో స్వామివారి పట్టు పీతాంబరం చిరిగిపోయి కొంత భాగం వేలాడుతున్నట్లుగా గమనించి అర్చకులు ఆశ్చర్యపోయారు. చిరిగిపోయిన వస్త్రం చూసి ఇక్కడ దొంగలు ఏమైనా పడ్డారా, ఇంకేమైనా పోయాయా అని కంగారు పడ్డారు అర్చకులు, అధికారులు. అర్చకులు అంతా శోధించాక వారికి అర్థమైంది, ఆ పట్టు పీతాంబరంలో కొంత భాగం మాత్రమే పోయిందని. అర్చకులు ఆ శ్రీనివాసమూర్తి చిరునవ్వు ముఖం చూడగా వారికి ఏదో అర్థమైనట్లు అనిపించింది. ఇది స్వామివారి మాయ అయి ఉంటుంది. ఏ భక్తుని ఇంట్లోనైనా వెతికితే ఆ వస్త్రం కనపడే అవకాశం ఉందని వెతకడం ప్రారంభించారు.
అలా కొంతమందిని అడిగాక ఇక పరమ భక్తురాలైన వెంగమాంబ ఇంటి దగ్గరికి వెళ్లి అడిగారు. అమ్మ, స్వామివారి పట్టు పీతాంబరం ఆనంద నిలయంలో చిరిగిపోయి ఉంది, మీకు ఏమైనా దాని గురించిన వివరాలు తెలుసునా అని అడిగారు. అందుకు వెంగమాంబ నేరుగా తను భద్రపరిచి పూజగదిలో ఉంచిన పట్టు పీతాంబరాన్ని తీసుకుని వచ్చింది. ఇక వారికి అర్థమైపోయింది, సాక్షాత్తు ఆ శ్రీనివాసయ్య వెంగమాంబ ఇంటి దగ్గరికి వస్తున్నారని. ఆ సమయంలో వారందరూ ఆమెని మహాయోగినిలా చూశారు. ఆమెను తక్కువ చేసి మాట్లాడుకున్న వారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎన్నో ఏళ్లగా అర్చకత్వం చేసిన వారికి కూడా దక్కని భాగ్యం వెంగమాంబకి దక్కింది. ఇది సాధారణ విషయమే అన్నట్లు పట్టు పీతాంబరాన్ని వెంగమాంబ చేత తన పూజగది నుంచి తీసుకుని వచ్చి వారికి చూపిస్తుంది. ఆ పట్టు వస్త్రాన్ని వారు విప్పి చూడగా వారి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. అవును, ఇది నిజంగా ఇప్పుడు స్వామివారు ధరించిన పట్టు వస్త్రమే. కాని ఇది చిరిగిపోకుండా సంపూర్ణంగా ఉందే. అయితే ఇది ఆ వస్త్రాన్ని పోలిన వస్త్రమా? సరే, ఏదో ఒకటి అని అందరూ వెండి పల్లెల్లో ఆ వస్త్రాన్ని పెట్టుకుని మేళ తాళాలతో ఊరేగింపుగా ఆలయానికి వెళ్లి చూసేసరికి అంతకు ముందు శ్రీవారికి చిరిగిపోయి ఉన్న ఆ సగం పట్టు పీతాంబరం పూర్తిగా మాయమైపోయింది. శ్రీవారికి పట్టు వస్త్రాలు అంటే ఎంతో ఇష్టం. పైగా తన భక్తుల చేత ఇచ్చిన వస్త్రాలు అంటే ఎనలేని ప్రీతి అని అర్చకులు ఆనందంతో గుసగుసలాడుతూ వెంగమాంబ తెచ్చిన వస్త్రాన్ని స్వామివారి మూల వీరాన్మూర్తికి ధరింపచేశారు. ఆ రోజు స్వామివారి విగ్రహం వెలిగిపోతూ వారికి కనిపించింది. తన భక్తులంటే ఎంత ప్రేమ శ్రీనివాసునికి. భక్తురాలు ఇచ్చిన వస్త్రాన్ని కట్టుకోవడానికి ఎంత నాటకం ఆడాడు. ఆ దేవదేవుడు శ్రీనివాసుడు ఆడిన ఈ నాటకానికి వెంగమాంబ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.